Welcome to N forty five news Vizianagaram. మా ఆత్మగౌరవాన్ని కాపాడండి. తెలగ సంక్షేమ సంఘం ఉత్తరాంధ్ర పాదయాత్ర. తెలగ సంక్షేమ సంఘం ఉత్తరాంధ్ర పాదయాత్రను విజయవంతం చేయాలని సంఘం జిల్లా నాయకుడు మొంగం శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. సోమవారం ఇక్కడ రింగ్ రోడ్లోని తెలగ సంక్షేమ సంఘం కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై రెండో సంవత్సరం వరకు బీసీ రిజర్వేషన్ తెలంగాణ సామాజిక వర్గానికి కల్పించారని, తదుపరి దానిని తీసివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తద్వారా అనేక మంది సన్నకారు రైతులు, రైతు కూలీలు, దినసరి వేతనదారులు, సామాన్య మధ్యతరగతికి చెందిన వారు జీవనోపాధి కోల్పోయి వలసబాట పట్టారని విచారం వ్యక్తం చేశారు. పుట్టస్వామి కమిషన్, మంజునాథ కమిషన్ సిఫార్సు చేశా చేసిన న్యాయస్థానం కూడా ఆదేశాలు ఇచ్చినా వాటిని అమలు చేయలేదని విమర్శించారు. తెలగ కులస్తులను బీసీ జాబితాలో చేర్చాలనే డిమాండ్తో సంఘం జిల్లా పూర్వ అధ్యక్షులు పల్లట్ల వెంకటరామారావు సాగిస్తున్న పాదయాత్ర శ్రీకాకుళం జిల్లా పూర్తి చేసి మంగళవారం విజయనగరం పట్టణంలోని దాసన్నపేటలో ప్రవేశిస్తుందని తెలిపారు. మంగళవారం విజయనగరం పట్టణంలోని కోట జంక్షన్, మూడోళ్లంతర్లు, గంట స్తంభం, కన్యకా పరమేశ్వరి, పరమేశ్వరి కోవిల, వెంకటలక్ష్మి థియేటర్, రైల్వే స్టేషన్ మీదుగా వీటి అగ్రహారం వైపు వై జంక్షన్కు చేరుకొని అక్కడి నుండి చిన్నాపురం చేరుకుంటుందన్నారు. తెలగ కులస్తులంతా ఈ పాదయాత్రకు భారీ సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో పెద్ద లక్ష్మీనారాయణ, కోలా నారాయణ, అప్పారావు, డాక్టర్ are Apparao, అంట్యాకుల శంకర్రావు, పుప్పాల అప్పలరాజు, మాతా గాయత్రి, చిక్కాల శశిభూషణరావు, సుంకర సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
తెలగా జాతి ఉద్ధరించడానికి వాళ్ళు కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఫేవరబుల్గా ఈ కమిషన్ గత ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. అయినా సరే ప్రభుత్వాలు ఏవి కూడాను ముందుకు వచ్చి, అందుకోసమే ఇప్పుడు పల్లంట్ల వెంకటరామారావు గారి సారథ్యంలో తెలగ జాతి యాభై మంది కూడాను పార్టిసిపేట్ చేస్తున్నారు. మొత్తం విశేష స్పందన తోడ్పాటు జరిగింది. అలాగే ఈ రాజకీయంగా ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు తెలగా జాతి. చదువుకున్న పిల్లలు కూడాను ఉద్యోగం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకోసం వాళ్ళ తాలూకా సుముఖంగా ఉండి ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. నమస్తే.